హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి gongura pachadi అండి. గోంగూరలో పుష్కలంగా ఐరన్ ఉంటుంది కాబట్టి మనం తరచుగా తీసుకోవడం మంచిది. అలాగే ఇలా ఇంట్రెస్టింగ్గా ఒక pachadi చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎన్నో రకాల gongura పచ్చళ్ళు ట్రై చేసి ఉంటారు, కానీ ఇలా ఒకసారి మన ఛానల్లో చేసినట్టుగా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం. దీనికోసం ముందుగా నేను 2 కప్పుల గోంగూరని తీసుకొని పెట్టుకున్నానండి. దీంట్లోకి ఒక 4 పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, హాఫ్ స్పూను ఆవాలు, ఒక 10 ఎండుమిర్చి వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా బాగా కలర్ మారి వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని దీంట్లోకి మనం కడిగి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గోంగూరని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ గోంగూర త్వరగా ఉడకడానికి దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు కొద్దిసేపటికి ఇలా బాగా ఉడికిపోతుంది గోంగూర. దీంట్లోకి మనం సరిపడా పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఈ పసుపును కూడా ఒకసారి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గోంగూరలోని నీరు మొత్తం ఇంకిపోయే వరకు బాగా ఉడికించుకోవాలండి. ఈ pachadi వారం రోజుల దాకా నిల్వ ఉంటుందండి. అందుకని నీళ్ళేవి లేకుండా ఎగిరిపోయేంత వరకు ఈ గోంగూరని బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలండి. ఇలా ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత చల్లారబెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని అలాగే దీంట్లోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకోవాలండి.
ఇవన్నీ పూర్తిగా మెత్తగా అవ్వకుండా కచ్చపచ్చగా ఇలా రుబ్బుకోవాలి. పూర్తిగా మెత్తగా అయిపోతే తినడానికి అంత బాగోదండి. సో ఇలాగే రుబ్బుకోవాలి. ఇప్పుడు పోపు కోసం మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి పోపు దినుసులు వేసుకొని పోపు తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పోపుని మనం తయారు చేసుకున్న పచ్చడిలోకి యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన gongura pachadi రెడీ అయిపోయింది. ఒక్కసారి మన ఛానల్లో చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అలాగే మన ఛానల్లో ఉన్న రెసిపీస్ని చూడడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ వల్ల మీ ముందుకు ఇంకా ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ని TASTY VIBE నుంచి రావడం జరుగుతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.